మాతృదైవోభవ పితృదైవోభవ ఇప్పుడు మనము ఆగస్టు నెల మొత్తము రెండు వేల ఇరవై ఐదు భూచార ఫలితాలు చెప్పుకునేటువంటి ప్రయత్నం చేద్దాము ముఖ్యంగా ఈ ఆగస్టు నెలలో అంటే ఈ శ్రావణ మాసంలో ఎక్కువగా వచ్చేటటువంటి పండగలు ఏమిటి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మొ మొట్టమొదటిగా ఆ ఎనిమిదవ తారీఖున వరలక్ష్మి వ్రతం అని చెప్పేసి ఒక వ్రతం ఉన్నది ఆ వ్రతం వరలక్ష్మి వ్రతం ఆడవాళ్ళు చాలా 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 ప్రాధాన్యతనిచ్చి ఆ వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు దాని గురించి మీకు ప్రత్యేకించి చెప్పక్కర్లేదు అందరూ కూడా ఎంతో కొంత వారి శక్తిని మేరకు అరగ్రాము దగ్గర నుంచి ఒక ఐదు గ్రాముల వరకు కూడా లక్ష్మీ దేవి యొక్క రూపు కొనుక్కొని దాన్ని పూజ చేసి అవి వరలక్ష్మి వ్రతానికి ఆ వరలక్ష్మీదేవి మెడలో వేసి తర్వాత తదుపరి తీసుకుని పూ అయిపోయినంతరం వారి యొక్క మెడలో కట్టుకుంటూ ఉంటారు ఇది ఒక అద్భుతమైనటువంటి స్త్రీలకు మరీ ముఖ్యంగా ఎందుకంటే ధనాన్ని ప్రసాదిస్తుంది వరలక్ష్మీదేవి అని ఆ కథ కూడా అట్లాగే ఉంది కాబట్టి ఆడవాళ్ళు చాలా ప్రాముఖ్యతనిచ్చేటటువంటి పండుగల్లో దీన్ని ప్రప్రథమంగా కూడా చెప్పుకోవచ్చు ఒకటి ఇక రెండు రక్షాబంధన్ ఈ రక్షాబంధన్ అనేటటువంటిది మనం ఈ ఒక ఆడపిల్లకు అదే వయసు దగ్గరలో ఎక్కువ కావచ్చు కొంచెం తక్కువ కావచ్చు ఉన్నటువంటి వాళ్ళు లేదా అన్న అసలు మొట్టమొదటి యాక్చువల్గా అన్న కానీ తమ్ముడు కాని లేదా ఈ మధ్యకాలంలో ఫ్రెండ్స్ కూడా అక్క అని చెప్పి పిలుచుకుంటూ వాళ్ళు కూడా ఈ చెల్లెళ్ళకి రక్షాబంధన కడుతూ ఉన్నారు ఇది కూడా ఇది యాక్చువల్లీ మొదట్లో మన దక్షిణ భారతదేశంలో లేదు ఇది పురాణ కాలం నుంచి ఉన్నదే కానీ మన దక్షిణ భారతదేశంలో తక్కువగా ఉన్నది ఈ మధ్య కాలంలో బాగా ఎక్కువైంది కారణం ఏంటి అంటే మనకి మహాభారతంలో శ్రీకృష్ణుడికి ఒక్క సందర్భంలో గాయం అవుతుంది గాయమైన తలకి గాయం అవుతుంది అయితే ఆ గాయం నుంచి రక్తం వస్తుంటే గబగబా అందరూ శ్రీకృష్ణుడి తలకి కట్టు కట్టాలి అని చెప్పేసి వస్త్రం లేక అక్కడ అందరూ వాళ్ళ ఇంటికి బయలుదేరి వెళ్తారు కానీ అక్కడే ఉన్నటువంటి ద్రౌపది మాత్రం ఇంకా వెనక ముందు ఆలోచించట్లేదు నా చీర పాడైనా పర్లేదు అని చీరలోంచి కొంత భాగాన్ని చీరలోంచి చింపి శ్రీకృష్ణుడు తలక్కడుతుంది ఆ గాయం నుంచి రక్తం బయటికి రాకుండా ఆ దాని యొక్క ప్రభావం వల్ల కురుక్షేత్రంలో ఆమె మనకి దుర్యోధనుడి యొక్క ఆస్థానంలో ఆమెకి జోదా అనంతరం ద్రౌపదీ దేవుడు కూడా ఊలిపోతాడు మన ధర్మరాజు గారు ఆ సందర్భంలో ఆమెని అందరిలోకి తీసుకొచ్చి అవమానపరచడానికి ఆమె వలువలు అంటే వస్త్రాలన్నీ ఒలిచుతూ ఉంటారు వల్లిచేస్తూ ఉంటారు అంటే అవి దిగంబరంగా చేయాలని ఏనాటి నుంచి ఉన్నాయో చూడండి ఎంతంత దుర్మార్గాలు సరే ఏదైతే ఏమి పాండవులు కూడా అక్కడే ఉన్నారు భర్త ఐదు మంది ఏం చేయలేకపోయారు ఎందుకంటే అన్నగారి మాట కట్టుబడి అవన్నీ ఇంకక్కర్లేదు అక్కడికి వెళ్తే లోపలికి లేదు మొత్తం మీద వాళ్ళు ఏమీ చేయలేని నిర్వీరు లేకపోయారు అక్కడ ఆ సందర్భంలో కృష్ణుడు ఉన్నాడు కృష్ణుడు అక్కడ లేడు కానీ ఎక్కడి నుంచి సర్వాంతర్యామి ఆయన చూడనే ఉంది ఆయన ఒక నుంచి ఆయన చూస్తూ అక్కడి నుంచి వస్త్రాలు ప్రసాదించాడు ఈ వస్త్రాలు విప్పాలనుకున్నటువంటి వాళ్ళు లాగి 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 వచ్చి జబ్బలు పడిపోయి సొమ్మసిల్లి పడిపోయాడే కానీ ఆ చీరలు అలా వస్తూనే ఉన్నాయి ఇది శ్రీకృష్ణ పరమాత్మ ద్రౌపదీ దేవికి ఇచ్చాడు అది అంటే దీని అర్థం ఏంటంటే ఇప్పుడు మనం అది చేయమని కాదు ఇక్కడ శ్రీకృష్ణుడు ఒక అన్నగా భర్తలు చేయలేనటువంటి పనిని కూడా ఒక అన్నగా సోదరుడుగా ఎలా అయితే ఆమె ప్రాణాన్ని మానాన్ని రక్షించాడో అలాగే ఈనాడు కూడా రక్షాబును ఏదో పది రూపాయలు పెట్టి మార్కెట్లో అమ్ముతున్నారు అది కట్టేసామా ఆవిడ ఏదో వంద రూపాయలు ఇచ్చిందా లేకపోతే మనమే వెయ్యి రూపాయలు ఇచ్చి అది కాదండి ఇక్కడ కావాల్సింది అన్నలాగా నువ్వు నీ చెల్లెళ్ళు తోడబుట్టిన వాళ్ళు నక్క కావచ్చు చెల్లెలు కావచ్చు వాళ్ళని కాపాడాలి ఇది కాన్సెప్ట్ ఈ పని చేస్తున్నారా అది చూడండి రైతు రేపు ప్రపంచంలో ఎలా ఉందో మీకు తెలుసు నేను చెప్పక్కర్లేదు ఓకే ఇక దీ సంత ఇదే మాసంలో మనకి ఇంకా సంకటర్ చేత ప్రతి ప్రతి మాసంలో వచ్చేటటువంటిది కొనుక్కోండి ఇక ఆగస్టు పదిహేను మరత స్వాతంత్రం వచ్చిందని చెప్తున్నారు అది ఎంతవరకు మనకు స్వాతంత్రం వచ్చిందో మీకు తెలుసు నాకు తెలుసు ఇంకా దాని గురించి ఇవ్వక్కర్లేదు రాజకీయాల వెళ్ళక్కర్లేదు ఇకపోతే పదహారో తారీఖున శ్రీకృష్ణ జయంతి మహానుభావుడు కృష్ణం వందే జగద్గురు అన్నారు ప్రపంచానికి జగద్గురు జగత్తుకే ప్రపంచం కాదండి ప్రపంచం అంటే భూలోకం ఉంటే మొత్తం జగత్ అక్కడ అంతకీ గురువు అయిన అటువంటి కృష్ణుడు పుట్టినటువంటి రోజు అది ఒకటి పదహారో తారీఖున ఇక ఇరవై ఏడో తారీఖున వాడల వీధి వీధిన గల్లీ గల్లీలో అన్ని చోట్ల మహావైభవంగా జరిగేటటువంటి వినాయక చవితి ఒకటి వస్తున్నది అది కూడా ఈ నెలలోనే వస్తున్నాయి ఈ నెలలో ఇన్ని శుభ పరిణామాలు ఇన్ని మంచి పండగలు ఇంత శుభమైనటువంటి మాసంగా మనం తప్పకుండా చెప్పుకోవాలి ఈ చెప్పుకున్నవన్నీ చెప్పుకోవడానికి నేను చెప్పడానికి మీరు వినడానికి కాదండి వీటిని మనం వీలైనంత వరకు ఆచరించాలి అది అర్థమైంది కదండి ఈ నెలలో వచ్చేటువంటి విశేషాలు ఇవ్వండి ఇప్పుడు మనము మకర రాశి వారికి ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము మకర రాశి వారికి ద్వితీయ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతుందండి అట్లాగే తృతీయ స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు వక్రగతి చేత ద్వితీయ స్థాన ఫలితాలనే ఇస్తున్నాడు కాబట్టి ఇక్కడ రాహుని శని భగవాను కూడా మనం ద్వితీయ స్థాన ఫలితాలు ఇస్తున్నట్టుగా మనం చెప్పుకోవాలి ఇక్కడ ద్వితీయ స్థానంలో ఉండటం మూలంగా ముఖ్యంగా కుటుంబం మీద ధన ఆదాయం తగ్గటం మీద మన మాట తీరులోను ప్రభావం చూపించేటువంటి అవకాశం ఉన్నది సమయానికి తగినట్టుగా మాట్లాడగలగడం అనేది ఒక కళ మనకి ఎన్ని కళలు ఉన్నప్పటికీ కూడా ఆ గ్రహాల యొక్క అనుగ్రహం లేకపోతే మన దగ్గర ఉన్నటువంటి కళలు కూడా పనిచేయవండి అందుచేత మీకు నుంచి డబ్బులకి ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి ఉన్నది మాటలో కఠినత్వం తగ్గించుకోవాల్సిన అవసరం ఉన్నది కుటుంబంలో ఎవరికి కూడా కొంత మనశ్శాంతిగా ఫీల్ కారు అలాగే ఇంట్లో ఎవరికైనా నేత్రాలకు సంబంధించినటువంటి వ్యాధులు ఉన్నట్టయితే అవి ప్రకోపించే అవకాశం ఉంటుంది లేదా కొంచెం నలభై పైబడి కొంచెం చూపు తగ్గుతోంది అన్నవారు ఉన్నట్టయితే నే కంటి డాక్టర్ని ఒకసారి మీరు సంప్రదించగలరు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా రాహు శని వలన ద్వితీయ స్థాన సంచారం వలన కలుగుతూ ఉన్నాయి ఇకపోతే ఆరవ స్థానంలో గురుగ్రహ సంచారము శుక్రగ్రహ సంచారము జరుగుతోందండి ఈ రెండు శుక్రగ్రహ సంచారము ఆరవ రాశి ఏడు రాశి అంటే రెండు రాశుల్లో సంచారం చేస్తున్నాడు గురువు గారు మాత్రం కేవలము ఆరవ రాశిలోనే సంచారం చేస్తున్నారు గురుగ్రహ సంచారం ఆరవ గ్రహం ఆరవ రాశిలో సంచారం అంటే మీకు గురుబలం పూర్తిగా లేనట్టే లెక్క తద్వారా రోగాలు చేటటువంటి అవకాశం ఉంటుంది రుణములు చేయవలసిన అవసరం ఉంటుంది రుణం అడిగినా కొన్ని చోట్ల అప్పు పుట్టనటువంటి పరిస్థితి ఉంటుంది అలాగే శత్రువులు కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఏర్పడుతుంది కలహాలు వాళ్ళతో కొంచెం గొడవలు జరిగే అవకాశం ఉంటుంది అపకీర్తి విచారం ఇవన్నీ కూడా గురువు యొక్క సంచారం ఆరో స్థానం వల్ల ఈ మకర రాశికి ఏర్పడుతూ ఉన్నాయి అలాగే శుక్రుడు కూడా అక్కడే సంచారం చేస్తున్నాడు ఒక ఇరవై రోజుల పాటు తదుపరి ఆయన ఏడవ రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు పదకొండు రోజుల పాటు అంటే ఏడవ రాశి అంటే కర్కాటకం అవుతుంది ఇక్కడ ఈ శుక్రుడు కూడా ఆరవ స్థానంలో కానీ ఏడవ స్థానంలో కానీ శుభ ఫలితంలోనే ఇవ్వజాలరు అయితే రెండిట్లోనూ ఒకే రకమైన ఫలితాలు ఉంటాయా ఉండవు ఆరవ స్థానంలో ఉన్నప్పుడు కొంచెం రోగాలు పొడవు అవకాశం ఉంటుంది అప్పులు పుట్టవు తెలుసున్నవాడు కూడా డబ్బులు ఇవ్వడానికి ఎందుకు వెనకాడుతూ ఉంటాడు ఏ విధమైన పరిస్థితులు అండి ఆరవ స్థానంలో ఉన్నప్పుడు ఏడవ స్థానంలోకి వచ్చాక భర్తల మధ్య కొంచెం అలజడులు మాట మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంటుంది అట్లనే వ్యాపారం మీద వ్యా జాయింట్ వ్యాపారం చేసేవారి మధ్య కూడా ఇబ్బందులు కలిగిస్తాడు ఈ మిగతా పదకొండు రోజులు కూడా ఈ శుక్రభగవానులు ఇకపోతే సప్తమ స్థానంలో రవి బుధ రవి ఒక పదిహేడు రోజులు ఏడవ స్థానంలో రవి కూడా ఇంచుమించుగా ఇవే ఫలితాలండి భార్యాభర్తల మధ్యన సఖ్యత లేకపోవటము సరి అయినటువంటి ఈ భార్యాభర్తల అనుబంధాన్ని అనుభవించలేకపోవటము ఇట్లాంటివన్నీ ఏడో స్థానంలో జరుగుతూ ఉంటాయి ఎనిమిదవ స్థానంలోకి వచ్చాక మాత్రం రవి కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటాడు ఎనిమిదో స్థానంలో కూడా ఆయన రాణించేది ఏమి ఉండదు మనకు అనుకూలమైన ఫలితాలు అయితే ఇవ్వడు అక్కడ కూడా కొంచెం పెద్దవారు ఎవరైనా ఉన్నట్టయితే వారికి పట్ల తగు జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది అలాగే కొంతమందికి ఉద్యోగంలో కొంచెం ఇబ్బందులకరమైన పరిస్థితులు ఏర్పడి కొంతమంది డిస్మిస్ అయ్యే అవకాశము కొంతమంది సస్పెండ్ అయ్యే అవకాశము ఇట్లాంటివన్నీ కలుగుతూ ఉంటాయి కొంతమంది హఠాత్తుగా ధన నష్టం కూడా జరుగుతుంది కొన్ని చోట్ల అవమానాలు అపవాదులు ఇలాంటివన్నీ ఎదుర్కోవాల్సి వస్తుంది ఈ రవిగ్రహ సంచారం ఏడో స్థానంలో ఉండటం వలన ఎనిమిదో స్థానంలో కూడా ఇంచుమించుగా ఇవే ఫలితాలు ఉంటూ ఉంటాయి రవి వల్ల ఇక బుధుని గురించి చెప్పుకోవాలి ఏంటంటే బుధుడు కూడా ఏడవ స్థానంలో ఒక ఇరవై ఎనిమిది రోజులు ఎక్కువ రోజులు ఏడవ స్థానంలోనే ఉన్నారు అలాగే ఎనిమిదవ స్థానంలో ఒక మూడు రోజులు ఎందో స్థానం అంటే మళ్ళీ ఏమవుతుంది ఇక్కడ మీకు సింహరాశి అవుతుంది సింహరాశిలో కూడా మూడు రోజులు ఉంటారు ఏదేమైనప్పటికీ బుధుడు మాత్రం పూర్తి అనుకూలుడే ఏడవ స్థానంలోనూ అనుకూలుడే ఎనిమిదవ స్థానంలోనూ అనుకూలుడే అయితే ఇక్కడ ఏడవ స్థానంలో ఇరవై ఎనిమిది రోజులు ఎక్కువ రోజులు అక్కడే ఉన్నారు అక్కడ ఇచ్చేటువంటి ఫలితం ఏంటంటే వీరు ఈ రవి వల్ల కానీ శుక్రుడి వల్ల కానీ ఏర్పడేటటువంటి భార్యాభర్తల మధ్యన అనుబంధం ఏదైతే ఉందో అనుబంధాన్ని వాడు కొంచెం వికటింపజేస్తూ ఉంటే ఈయన సరిదిద్దడానికి ఈయన ప్రయత్నం చేస్తూ ఉన్నారు మన బుధ భగవానుడు ఇరవై ఎనిమిది రోజులు కూడా అంటే ఇంచుమించుగా నెలకి నెల అనుకోండి ఇక స్థానంలోకి వచ్చే కూడా మూడు రోజులు ఉన్నారు అష్టమ స్థానంలోకి వచ్చే కూడా ఆయన అక్కడ కూడా ఆయన సుభలితాలు ఇస్తూ ఉంటారు పెద్ద కష్టాలు ఏవి రాకుండా హఠాత్తుగా ధర్మ నష్టం జరుగుతూ ఉంటే దాన్ని జరగకుండా ఉండటానికో లేకపోతే దాన్ని జరిగిన నష్టాన్ని పోడ్చడానికో ఆయన మూడు రోజుల్లో ఆయన చేసే ప్రయత్నం ఆయన చేస్తూ ఉంటారు అలాగే కొంతమంది శత్రువులుగా ఉన్నటువంటి వాళ్ళు మిత్రులుగా అయ్యే అవకాశం కూడా ఉంటుంది ఈ బుధ భగవానుడు మూడు రోజులు స్థాన సంచారం ఆ విధానం ఫలితాలు ఇస్తుంది స్థానంలోనే కేతు ఉన్నారు ఈయన ఒకటి ఈ దీన్ని కూడా అష్టమ స్థానంలో మంచి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటారు ఎందుకంటే కారణం అష్టమ స్థానం ఆయుష్స్థానం అందుచేత ఇంట్లో పెద్దవాళ్ళు అనారోగ్యంతో ఎవరైనా ఉన్నట్టయితే కొంత దుర్వార్త వినవలసి రావాల్సి వచ్చు అనుభవించవలసి రావచ్చు కొంతమందికి సస్పెండ్ అయ్యేదో లేకపోతే డిస్మిస్ అయ్యేదో ఇలాంటివి జరిగే అవకాశాలు కూడా ఉంటాయి కొంతమందికి కళత్రపీడ జరిగే అవకాశం ఉంటుంది కొంతమందికి పెద్ద దుఃఖం పెరుగుతుంది కొంతమందికి హఠాత్తుగా ధన జరుగుతూ ఉంటుంది కొన్ని చోట్ల అవమానాలు పరాభవాలు ఇవన్నీ జరిగే అవకాశాలన్నీ కూడా ఈ కేతు వల్ల అష్టమస్థాన సంచారంలో అలాగే భాగ్యస్థానంలో కుజుడు నాటిండి కుజుడు కూడా వీరికి ఏమాత్రమో భాగ్యస్థానంలో అనుకూలించ జాలరు దానివల్ల తండ్రి గారి లేదా తండ్రి వయసు ఉన్నటువంటి వారి కుటుంబంలో ఎవరైతే ఉన్నారో వారి విషయంలో కొంచెం ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది ఆరోగ్య విషయాల్లో దాన ధర్మాల విషయాల్లోనూ వాహన సౌక్యం అంటే ఇటువంటి వాటిలో వాహన సౌక్యం కూడా అనుభవించలేకపోతూ ఉంటారు వాట వాహనం నడిపేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్త తీసుకోవాలి ప్రతికూలుడైనటువంటి వాడు గాయాలు తారకుడైనటువంటి వాడు కుజుడు మీకు తొమ్మిదవ స్థాన సంచారం వల్ల ఈ విధమైనటువంటి పరిస్థితులన్నీ ఏర్పడుతూ ఉంటాయి కాబట్టి జాగ్రత్తలు అన్నీ చూసుకోండి ముఖ్యంగా ఈ రాశి వారికి అనుకూలమైనటువంటివి శని ఒకరు రాహు ఒకరు మనకి అనుకూలంగా కనిపిస్తూ ఉన్నారు అలాగే సప్తమ స్థానంలో గురువు కూడా శని రాహు గురువు మూడు రకాలుగా ఎందో స్థానంలో అనుకూలం ఏమి లేదు ఓకేనండి గురు కూడా కొంతవరకు అనుకూలమైన పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయండి ఈ విధమైన పరిస్థితులే మనకి బుధుడు కూడా చాలా అనుకూలంగానే కనిపిస్తూ ఉన్నారు కాబట్టి ఇక్కడ మీకు ఈ మకరం వారికి శని రాహు గురువు శుక్రుడు బుధుడు కూడా చాలా వరకు అందుచేత ఐదు గ్రహాల యొక్క అనుకూలత బాగుంది మొత్తం మీద ఈ మకర రాశి వారికి బాగుందని చెప్పుకోవడంలో సమస్య ఏమీ లేదు అయినప్పటికీ కొన్ని గ్రహాలు ప్రతికూలత ఉంటుంది అనుకూలత ఉన్నా ప్రతికూలత ఉన్న నీట ముంచినా ముంచినా నీదే అని చెప్పేసి ఆయన్ని మీకు మంచి జరిగిందా చేత జరిగిందా అనేది వదిలిపెట్టండి సర్వవేళ సర్వావస్థల ఎందుకు కూడా భగవన్ నామస్మరణ అనేది మన ఆపదల నుంచి మన కాపాడటానికి మనకు ప్రాప్తికి కూడా చాలా శుభాలు ఇస్తుంది శుభంభూయా